అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయే ఒక మంచి కథ అమ్మవారి కథ, విజయవాడ కనకదుర్గమ్మ తల్లి కథ. అమ్మలగన్నయమ్మ, ముగ్గురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ విజయవాడ కనకదుర్గమ్మ. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయిక అయి శ్రీ జగదాంబ సృష్టి స్థితి లయల కొరకు బ్రహ్మ విష్ణు మహేశ్వరులను తన ఆధీనంలో చేసుకుంటూ షోడశాక్షరి మంత్రాన్ని అధిష్టాన దేవతగా శ్రీచక్ర నిరాజనాలందుకునే అపరాజితగా కొలువైనందుకే ఆ తల్లి ఇంద్రాది దేవతలచే పూజలందుకుంటూ ఇంద్రకీలాదిపై స్వయంభువై దేవి కనకదుర్గమ్మ దేవి. శ్రీ అమ్మవారు స్వయంభువుగా వెలిసి ఇంద్రకీలాద్రి రంగురంగుల విద్యుత్ కాంతులతో దగదగ వెలిగిపోతూ ఉంది. ఈ అమ్మవారి దేవాలయం స్వర్ణ కాంతులు విరజల్లుతూ ఉంటుంది. కనకదుర్గమ్మ భక్తుల్ని ఆకట్టుకుంటుంది. చిరునవ్వులు చిందిస్తూ అభయహస్తం ఇస్తున్న అమ్మవారిని చూసి భక్తులు అమ్మ చెంత ఉంటే అన్నీ ఉన్నట్టేనని భావిస్తూ ఉంటారు. దక్షిణ భారతదేశంలో సుప్రసిద్ధ పుణ్యక్షేత్రాల్లో రెండవ స్థానం కలిగిన శ్రీ శక్తిపీఠాలలో ఒకటిగా ప్రశస్తమైన కృతయుగం నాటి కోవెల అతి ప్రాచీనమైన శక్తిపీఠం విజయవాడలోని శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామివార్ల దేవస్థానం. దర్శన ఫలం స్థితి సృష్టి లయ కారికిని అయి త్రిశక్తి స్వరూపిణిగా మన దుర్గమ్మ అక్కడ వెలసి ఉంది. ఇంద్రకీలాద్రి కృష్ణవేణి చెంతగల ఈ పర్వతానికి ఈ పేరు రావటానికి ఒక ఇతిహాసం కూడా ఉంది. పూర్వం కీలుడు అనే యక్షుడు ఆది పరాశక్తి అయిన దుర్గాదేవి గురించి ఘోర తపస్సు చేశారు. అతని తపస్సుకు మెచ్చి అమ్మవారు కీలుడిని వరం కోరుకోమనగా పరమ సంతోషంతో జగన్మాతను అనేక విధాలుగా స్తుతించి, అమ్మా, నీవు ఎల్లప్పుడూ నా హృదయమందు నివసించు అని కోరాడు. అందుకు దేవి, ఓ యక్ష, నీవు పరమ పవిత్రమైన కృష్ణానది ఒడ్డున పర్వత రూపాన్ని ధరించు. కృతయుగంలో అసుర సంహార అనంతరం నేను నీ పర్వత మధ్యస్థమందు కొలువై ఉంటాను అని వరం ప్రసాదించిందట. కాలాంతరంలో కీలుడు పర్వత రూపాన్ని పొంది దేవి ఆవిర్భావం కోసం ఎదురు చూససాగాడు. తదుపరి కృతయుగంలో దృష్ట ధనుజుడైన మహిషాసురుణ్ణి సంహరించిన తర్వాత ఆ దుర్గాదేవి కుయిలుడికిచ్చిన మాట ప్రకారం మహిషాసుర మర్దిని స్వరూపంతో కీలాద్రి మీద స్వయం వ్యక్తమై ఆవిర్భవించింది అమ్మవారు. ఇంద్రాది దేవతలంతా వచ్చి నిత్యం దేవికి పూజలు చేయసాగారు. ఆనాటి నుంచి ఆ కీల పర్వతాన్ని ఇంద్రకీలాద్రి అని పేరు వచ్చింది.
దుర్గమ్మ కనకదుర్గమ్మగా మారింది. దుర్గమ్మ కనకదుర్గమ్మగా మారడానికి ఒక కథనం కూడా ఉంది. ఇప్పుడు విజయవాడగా పేరున్న ఆనాటి బెజవాడలో సత్యసంధత ఎక్కువగా ఉండేదని పురాణాలు చెబుతున్నాయి. క్రీస్తు శకం 1150 1245 సంవత్సరాల మధ్య పాలకేతు భూపాలుడు దుర్గమ్మ గురించి రెండు కథనాలు ఉన్నట్లు తెలుపబడుతున్నాయి. వాటిలో నగరాన్ని ఏలిన మాధవవర్మ సత్యసంధత గురించి ఆసక్తికరమైన ఒక కథనం కూడా ఉంది. మాధవవర్మ కుమారుడు నగర పర్యటన చేస్తుండగా ఆ రథం కింద పేదరాలు కుమారుడు చనిపోతాడు. ఆమె వెంటనే మాధవవర్మ వద్దకు వెళ్ళి న్యాయం చేయాలని కోరుతుంది. దీనికి అతని వద్ద ఉండే సలహాదారులు ఆయన కుమారుడిని శిక్ష వేయనక్కర్లేదని, ఇది పొరపాటుగా జరిగిన సంఘటన అని న్యాయం చెబుతారు. మాధవవర్మ తన కుమారుడికి శిక్ష వేయడానికి వెనుకాడలేదు. తన కుమారుడిని మరణశిక్ష విధించాడు. దీంతో కనకదుర్గమ్మ అతని సత్యసంధకు మెచ్చి బంగారు వర్షం కురిపిస్తుందట. ఇదే కాక అటు మాధవవర్మ కుమారుడు, ఇటు పేదరాలు కుమారుడు ఇద్దరూ తిరిగిన ప్రాణాలు పొంది లేస్తారు. ఇంకో కథనంలో శ్రీపతి పండితయ్య కొండపై ఉన్న మల్లేశ్వర స్వామిని గాఢంగా ఆరాధించడం, ఆయన నిప్పును మూటగట్టి సమీవృక్షంపై ఉంచడం అటువంటి ఆసక్తి కథనం కూడా ఉంది. మాధవవర్మ సత్యసంధకు నిత్య బంగారు పూలవర్షం కురిపించడంతో దుర్గమ్మ కనకదుర్గమ్మగా పేరు పొందింది. అమ్మవారి శ్రీచక్రం దుర్గాదేవి మహిషాసుర సంహారానంతరం ఇదే స్వరూపంతో ఇక్కడ స్వయంభూగా రౌద్ర రూపంలో వెలిసిందట. ఈ స్థితిని గమనించిన జగద్గురు ఆదిశంకరాచార్యులు అమ్మవారిని శాంతి స్వరూపిణిగా మార్చి ఇక్కడ తమ మంత్రశక్తితో శ్రీచక్ర యంత్రాన్ని ప్రతిష్టాపించారు. నిత్య అర్చనలు, కుంకుమార్చనలు అన్నీ దేవి మూల విరాట్కి కాక అమ్మవారి ప్రతిరూపమైన శ్రీచక్రానికే జరుగుతూ ఉంటాయి. తరతరాలుగా పూజలందుకునే శ్రీచక్రం ఎంతో మహిమాన్వితమైనది. దివ్యశక్తి స్వరూపిణి దుర్గమ్మ శరన్నవరాత్రి మహోత్సవాలలో వివిధ రూపాల్ని ధరించి లోకాలన్నింటినీ అనుగ్రహిస్తుంది. నిత్యం శరన్నవరాత్రుల్లో మహోత్సవాలలో వివిధ అలంకార భూషిత అయిన శ్రీ అమ్మవారికి నవారణార్చన అత్యంత ఇష్టమైనది. ఆ తల్లికి ప్రీతిపాత్రమైన కుంకుమార్చనలో పాల్గొని ఆ దేవి దర్శనం చేసుకొని కరుణా కటాక్షాలు వీక్షించాలి పొందాలని కోరుకుంటారు అందరూ. అమ్మ శక్తికి భయపడి దాక్కున్న మల్లీశ్వరుడు.
మల్లేశ్వరుని ఆలయానికి కూడా పెద్ద చరిత్రే ఉంది. అమ్మ శక్తికి భయపడి శివుడు ఇంద్రకీలాదిపై దిబ్బలో దాగి ఉండగా ఆదిశంకరాచార్యులు చూసి పైకి రమ్మని పిలుస్తారు. ఆయన వచ్చాక మల్లెలతో పూజలందించినప్పటి నుంచి మల్లేశ్వరుడయ్యారని ప్రతీతి. స్వయంభూ అయిన మల్లేశ్వర స్వామి జయసేనుడనే పేరు కూడా ఉందని కథనం చెబుతూ ఉంది. అగస్త్య మహాముని మల్లేశ్వరుని కొలిచినట్లుగా పురాణాలు చెబుతున్నాయి. అయితే ఇంద్రకీలాద్రికి సంబంధించిన కథనాలలో ఇదో విశేషంగా పేర్కొన్నారు. అగస్త్య మహాముని శివుణ్ణి జయసేనుడుగానే కొలిచాడని అంటారు. పాశుపతాస్త్రం కోసం తపస్సు చేసిన అర్జునుడు మల్లేశ్వరుణ్ణి మల్లయుద్ధ వీరుడుగా పేర్కొన్నారని, దానితో క్రమేణా మల్లేశ్వర స్వామిగా ప్రచారంలోకి వచ్చారని కూడా కొన్ని కథనాలు చెబుతున్నాయి. అక్కడే నవగ్రహాలయం, వీరభద్రస్వామి ఆలయాలు కూడా ఉన్నాయి. మల్లేశ్వర ఆలయానికి పక్కనే హాలులో నిత్య చండీ హోమం, గంగా పార్వతీ సమేత మల్లేశ్వరుడి పేరిట శాంతి కళ్యాణం జరుగుతూ ఉంది. మల్లేశ్వర ఆలయానికి వెళ్ళే దోవలో అద్దాల మండపం ఉంది. అక్కడ గంగా పార్వతి మల్లేశ్వర ఉత్సవమూర్తులతో ఊయల్లో ఉంచుతారు. సర్పదోష నివారణలు పూజలు చేయించుకోవటానికి వల్లీ దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర ఆలయం పక్కనే నాగేంద్ర పుట్ట కూడా ఉంది. దానికి 100 సంవత్సరాల చరిత్ర ఉందని కూడా కథనాలు చెబుతున్నాయి. వినాయకుడు, నటరాజ, శివకామ సుందరీదేవి ఆలయాలు దుర్గగుడికి అనుబంధంగా ఉన్నాయి. ఉత్సవాలలో దుర్గమ్మకు ఏ అలంకారం చేస్తారో అదే అలంకారం శివకామ సుందరీదేవికి కూడా చేస్తారు. విజయవాడ అనగానే ముందుగా గుర్తొచ్చేది కృష్ణానది. కృష్ణానది చెంతనే ఇంద్రకీలాదిపై వెలిసిన కనకదుర్గమ్మ. శివకేశవులకు ప్రతీకగా కృష్ణవేణి మాతకు ప్రతి శనివారం పంచహారతులు సమర్పిస్తారు. కృష్ణానదిలో ఒక్కసారి స్నానం చేస్తే చాలు సకల పాపాలు హరిస్తాయని వేదాలు చెబుతున్నాయి. దసరా శరన్నవరాత్రి ఉత్సవాల సందర్భంగా దశమి రోజు దుర్గమ్మను హంసవాహనంపై కృష్ణానదిలో జలవిహారం చేయించడం చాలా విశేషం. ఇలా విజయవాడ కనకదుర్గాదేవి చరిత్ర. అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.